ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా బీసీ బంద్ ప్రశాంతంగా కొనసాగుతుంది. అన్ని రాజకీయ పార్టీలతో కుల సంఘాలు, ప్రజా సంఘాలు ఏకమై బంద్లో పాల్గొంటున్నారు. బంద్ నేపథ్యంలో ఆర్టీసీ బస్సులన్నీ కూడా డిపోలకే పరిమితమయ్యాయి. ప్రైవేటు విద్యా సంస్థలు, వ్యాపారస్తులు బంద్లో స్వచ్ఛందంగా పాల్గొన్నారు. ప్రభుత్వం దిగివచ్చి బీసీ రిజర్వేషన్ అమలు చేసే వరకు పోరాటం ఆగదని బీసీ నేతలు హెచ్చరిస్తున్నారు. వరంగల్ జిల్లాలో బీసీ బంద్కు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రాము అందిస్తారు.
ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా బీసీ బంద్ ప్రశాంతంగా కొనసాగుతుంది. ఉదయం నుంచి కూడా ఆర్టీసీ బస్సులన్నీ కూడా డిపోలకు పరిమితమైన పరిస్థితి. అన్ని బీసీ సంఘాలతో పాటు ప్రజా సంఘాల నాయకులు కూడా ఈ బీసీ బంద్లో పాల్గొని ప్రభుత్వానికి బీసీ వాదం వినిపిస్తున్న పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం మనం వరంగల్ వన్ డిపో దగ్గర ఉన్నాం. ఇక్కడ కూడా బీసీ నాయకులందరూ కూడా బీసీ బంద్ మద్దతుగా పాల్గొంటున్నారు. బీసీలకు మద్దతుగా నినాదాలు కూడా చేస్తున్న పరిస్థితి. ప్రస్తుతం మనతో పాటు బొనగాని యాదగిరి గారు ఉన్నారు. వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు బీసీ బంద్ రావడానికి అసలు కారణం ఏంటిది? అసలు బీసీల కార్యాచరణ ఏ విధంగా ఉంటే బాగుంటుంది? బీసీలకు సంబంధించిన 42% రిజర్వేషన్ అమలు కాకపోవడానికి కారకులు ఎవరు అనుకుంటున్నారు?
కారకులు ఎవరు? అగ్రవర్ణాల వారు. 1966 నుంచి 2025 వరకు అనేక జీవోలు తీస్తారు, కమిషన్లు వేస్తారు. వీళ్ళు జీవోలు తీసి కమిషన్లు అయినా వాళ్ళు అగ్రవర్ణాలు పోతారు, హైకోర్టులో పిల్లేస్తారు, కోర్టు కొట్టేస్తుంది. 66 నుంచి 2005 వరకు కూడా మమ్మల్ని వంచిస్తూనే ఉన్నారు, మా నోటికాడి బుక్కను లాక్కుంటూనే ఉన్నారు. చట్టసభల్లో మా వాళ్ళు చేరకుండా, మేము చట్టసభల వైపు వెళ్ళకుండా అడ్డుకుంటున్న అగ్రవర్ణాలకు తప్పకుండా బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో మొన్న తీసిన జీవో నెంబర్ 9 కొట్టేస్తారని మాకు ముందే తెలుసు. అది హైకోర్టులో ఆగదు, సుప్రీంకోర్టులో ఆగదు. ఏ విధంగా అయితే బిల్లు పాస్ అవుతుంది? ఈ 9వ షెడ్యూల్లో రాష్ట్రపతి కనుక బిల్లును పంపితే 9వ షెడ్యూల్లో చేర్చి భారత పార్లమెంట్ ఆమోద ముద్ర పొందితే రాష్ట్రపతి ఆమోద ముద్ర పొందుతే తప్ప దీనికి వేరే మార్గం లేదు. దాన్ని కూడా భారత రాజ్యాంగాన్ని సవరించాలి. తమిళనాడు తరహాలో తమిళనాడుకి ఈరోజు 69% రిజర్వేషన్ కొనసాగుతుంది.
కానీ బీసీలకు 42% పార్టీ నుంచి మేము ఇస్తామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన టైంలో అప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న బీసీ నేతలతో పాటు కాంగ్రెస్ నాయకులు, మంత్రులందరూ కూడా పాలాభిషేకాలు చేశారు. కార్యకర్తలు కూడా బీసీకి మేము రిజర్వేషన్ ఇస్తామని చెప్తున్న పరిస్థితి. కానీ ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి 42% రిజర్వేషన్ అమలు చేయాలంటే రాజ్యాంగ సవరణ చేయకుండా ఎలా చేస్తారని చెప్పేసి మరికొంతమంది ఆరోపిస్తున్న నేపథ్యంలో అసలు ఇది బీసీలను వంచించే కార్యక్రమం అని చెప్పి చాలామంది చెప్తున్నారు. మీరేమంటారు?
వాస్తవంగా మీరు చెప్పింది కరెక్టే. నేను అదే చెప్పిన 1966 నుంచి కూడా ఎన్టీ రామారావు కూడా ఓ కమిషన్ వేసిండు, ఓ జీవో తీసుకొచ్చిండు, ఆ జీవో నిలవలే. మళ్ళీ అదే పద్ధతిలో కూడా అంటే మమ్మల్ని ఎంతసేపు మమ్మల్ని మనోవేదనకు గురి చేస్తూ మేము రాజకీయాల వైపు పోకుండా, చట్టసభలకు పోకుండా ఇక ఈ సంక్షేమ పథకాలు పెట్టి గొల్లోళ్ళు గొర్రెలు కాయాలి, గౌండోళ్ళు తాళెక్కాలి, శాలోళ్ళు మగ్గం నేయాలి, ఈ కుల వృత్తులను పోల్చి వాళ్ళు మాత్రం రాజ్యాధికారంలో ఉండాలి, చట్టసభలో ఉండాలి. మా పిల్లలు మాత్రం ఉద్యోగాలు నిరుద్యోగులుగా ఉండాలి, చేతి వృత్తులు పనిచేసుకుంటూ బతకాలి. ఇక ఇప్పుడు వాళ్ళ ఆటలు సాగాయి, మాకు అర్థమైపోయింది.
ఈ కమిషన్లు, ఈ జీవోలు ఇవన్నీ ఉట్టుట్టియే, ఇవి హైకోర్టు సుప్రీంకోర్టు వరకే పోతాయి, వీటిని కొట్టేస్తారని మాకు తెలుసు.
జనాభాలో 60% ఉన్నామని చెప్తున్న బీసీలు, కానీ బీసీలో ఒక ఐక్యత లేకపోవడం మూలంగానే బీసీలు ఎవరు కూడా మంత్రులు కాలేకపోతున్నారు, కనీసం ముఖ్యమంత్రి స్థాయికి చేరలేకపోతున్నారని బీసీ నాయకులు కొంతమంది చెప్పడాన్ని ఏ విధంగా చూడాలి? అంటే బీసీకి ఐక్యత లేదని చెప్పేసి చాలామంది కూడా చెప్తున్న పరిస్థితి.
ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఈ వారం రోజుల్లో బీసీల ఐక్యత లేకుంటే జేఏసీ, బీసీ జేఏసీ వాళ్ళు తెలంగాణ బంద్ సంపూర్ణంగా ఈ రోజు బంద్ పాటిస్తున్నారు. మీరు చూస్తున్నారు 4 గంటలుగా మహిళలు పెద్ద ఎత్తున అన్ని ప్రజా సంఘాలు, అన్ని బీసీ సంఘాలు, అన్ని సంఘాలు వచ్చేసి ఈరోజు 4 గంటలకు ప్రొటెక్షన్ చేసిన ఒక్క బస్సు కూడా బయటికి వెళ్ళలే. ఇది బీసీ సంఘాల మద్దతు. ఒకప్పుడు మీరు అన్నట్టు ఉండే, కానీ ఇప్పుడు అందరూ ఏకమైనలు, అందరూ నినాదం ఒకటే, పార్లమెంట్లో బిల్లు పాస్ కావాలా, 9వ షెడ్యూల్ బిల్లు పాస్ కావాలా, రాష్ట్రపతి ఆమోదం పొందాలా, భారత రాజ్యాంగంలో సవరణ చేసినప్పుడే ఈ బిల్లు సాధ్యం. ఇక మీరు ఈ జీవోలకు, ఈ కమిషన్లకు మేమేం పిచ్చోళ్ళం కాదు, వెర్రోళ్ళం కాదు, ఉధృతంగా అవుతుంది. ఈరోజు చూసి తెలంగాణలో 33 జిల్లాలో స్వచ్ఛందంగా ప్రజలు రోడ్లపైకి వచ్చి బంద్కు మద్దతు ప్రకటిస్తున్నారు.
ఈ ఉద్యమంలో మహిళలతో, పురుషులతో పాటు మహిళలు కూడా పెద్ద ఎత్తున పాల్గొంటున్న పరిస్థితి. ప్రస్తుతం మనతో పాటు ఓబీసీ చైర్మన్ సుందరరాజు వారితో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, బీసీలు 60% ఉన్నామని చెప్తున్నారు, మేమెంతో మాకొంత వాటా కావాలని చెప్తున్నా కూడా బీసీల్లో ఐక్యత లేకపోవడం మూలంగా ఇదంతా జరుగుతుందని చెప్పేసి కొంతమంది బీసీ నేతలు చెప్తున్నారు. సేమ్ టైంలో ఇప్పుడు బీఆర్ఎస్ మద్దతు ఇచ్చింది, బీజేపీ మద్దతు ఇచ్చింది, అధికారంలో ఉన్న కాంగ్రెస్ కూడా మద్దతు ఇచ్చిన పరిస్థితిలో అసలు మీ పోరాటం ఎవరి మీద అంటే ఏం చెప్తారు?
ఇవాళ అందరు మద్దతు ఇస్తున్నారంటే ఒక క్లారిటీకి వచ్చిళ్ళు, అరే భయ్ బీసీలకు ఇన్నేళ్ళు అన్యాయం జరిగిందని దాన్ని ఒప్పుకుంటారు. మీరు మద్దతు ఇచ్చిల్లంటే 42% కావాలని మద్దతు ఇచ్చిల్లంటే వాళ్ళకి అన్యాయం జరిగింది, వీళ్ళకి ఇవ్వాల్సిందే తప్పదు అన్న కాడికైతే వచ్చింది. కాకపోతే ఇక చిత్తశుద్ధి కాడనే ఉన్నది లొల్లంతా. నిజంగా కాంగ్రెస్కు, రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి బీసీలకు 42%, ఇవాళ మీ 42% మేమెంతో మాకు అంత ఇవ్వాలని అడుగుతున్నాం బరాబర్గా. మీరు నిజంగా బీసీలకు న్యాయం చేయాలనుకుంటే 100%గా మీరు 9th షెడ్యూల్లో పెట్టి చట్టం తీసుకొస్తేనే బీసీలకు మీ చిత్తశుద్ధి ఏందో మాకు తెలుస్తుంది. ఇవాళ చిత్తశుద్ధి లేని మాటలు ఎన్ని మాటలైనా కానీ ఇవాళ నమ్ముతాం. ఓకే, ఒక దారికైతే వచ్చి ఫస్ట్కి అయితే ఒక లైన్కి అయితే రండి, మేము దాన్ని కూడా స్వాగతిస్తున్నాం. ఈ 78 ఏళ్ళ రాంది ఈ ఉద్యమానికి భారతదేశంలో ఏ ఉద్యమాన్ని చేసినా ఎవరో ఒకరి మీద చేస్తారు. కానీ ఇవాళ ఉన్న అన్ని ప్రభుత్వాలు, పార్టీలు అన్ని మద్దతు పలుకుతాయి ఈ బంద్కు.
ఇంకొక వాదన కూడా తెర మీదకి వస్తుంది, కావాలని కొంతమంది రెడ్డి నాయకులు అందరూ కలిసి బీసీ మంత్రిని ఒంటరిని చేసే ప్రయత్నం చేస్తున్నారు, ఖచ్చితంగా పొమ్మన లేక పోగొట్టే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి కూడా కొండా సురేఖకు సంబంధించి మాట్లాడుతున్న పరిస్థితి, స్వయంగా కొండా సురేఖ కూడా స్పందించిన పరిస్థితి ఏ విధంగా చూడాలి?
ఇప్పుడు ఇవాళ ఏం కాదు కదండి, 80 ఏళ్ళకి వెళ్ళి చూస్తున్నాం. ఆనాడు జై తెలంగాణ అంటే ప్రణయనని ఇబ్బంది పెట్టాడు. ఇవాళ ఒక బీసీ నాయకులు ఇంత పెద్ద ఉద్యమం జరుగుతున్నా కానీ ఇవాళ సురేఖను ఇబ్బంది పెడుతున్నారంటే మనం అర్థం చేసుకోవాలి. సురేఖ గారు ఏంటి, ఏదో ఫస్ట్ టైం మంత్రి కాదు కదా, మీ గత కాంగ్రెస్ గవర్నమెంట్లో కూడా సీనియర్ మంత్రిగా చేశారు. సారణ తర్వాత కొద్ది కాలంలో టీఆర్ఎస్లో మంత్రిగా చేశారు, మళ్ళీ మంత్రిగా చేశారు. ఇది ఆ పార్టీలో కుట్రలు జరుగుతున్నాయి అనేది తెలుసు. ఇవాళ బీసీ ఉద్యమం బాగా చేరింది. తర్వాత బీసీలను ఎక్కడనో ఒక్కడ ఆపాలి అనే ఆలోచన వస్తున్నది. మీరు నిజంగా చిత్తశుద్ధి ఉంటే దీన్ని కాపాడుకుంటూ ఇంకా 3 మంత్రులు వేకెన్సీనే పక్కా అందరు బీసీలకు ఇచ్చినా కానీ మీరు 50% ఇచ్చినట్టు కాదు, 42% ఇచ్చినట్టు కాదు.
ఎప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి చిత్తశుద్ధి ఉంటే బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ పూర్తిగా అమలు చేసి ఎన్నికలకు వెళ్ళాలని చెప్పేసి కూడా బీసీ నాయకుల కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ భిక్షపత్తో రాము, Mega9TV Warangal.